దంపూరులో శ్మశాన వాటిక ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలి. నాయకుడు కొమ్మి శ్రీధర్ నాయుడు. విడవలూరు మండలం దంపూరు గ్రామనందు శ్మశాన వాటికను ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని దంపూరు నాయకుడు కొమ్మి శ్రీధర్ నాయుడు అన్నారు. ఆదివారం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఆలోచన ప్రకారం శ్మశాన వాటికలో ఉన్న ముళ్ల పొదలు, చెట్లు తొలగించి శ్మశాన వాటికను శుభ్రపరచడం జరిగిందన్నారు. శ్మశాన ఆక్రమణలపై పలుమార్లు స్థానిక అధికారులకు చెప్పినా చర్యలు తీసుకోలేదని ఎమ్మెల్యే చొరవ తీసుకుని శ్మశాన వాటిక ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే శ్మశాన వాటిక అభివృద్ధికి తమ వంతు సహాయం అందించవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు దంపూరు గ్రామంలో ఉన్న శ్మశానాన్ని చుట్టూ ముళ్ళ కంపలు వినియోగం లేకుండా గందరగోళంగా ఉండింది. దానిలో భాగంగా ఈరోజు క్లీన్ చేపిస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి గతంలో ప్రీ సర్వేలో పొరపాటు జరిగి ఆక్రమణకు గురై ఉన్నది. మామూలుగా రికార్డు ప్రకారం 91 సెంట్లు ఉండాల్సిన భూమి 61 సెంట్లు చూపిస్తున్నారు. కొరవ భూమిని ఆక్రమించుకుని ఉన్నారు. సో చాలా ఇబ్బందికరంగా ఉంది. అధికారులకి ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా చూస్తున్నాము, చేస్తున్నాము అంటున్నారు, కానీ ఆక్రమణ తొలగించడం లేదు. ఈ విషయం గౌరవ శాసనసభ్యులు మా గ్రామం దంపూరు గ్రామం మీద దయ ఉంచి శ్మశాన స్థలం ఆక్రమించిన స్థలాన్ని తిరిగి శ్మశానానికి కేటాయించి వలసిందిగా అధికారులు ఆదేశించాలని కోరుచుకుంటూ, అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు శ్మశానంలో ఎక్కువ నీళ్ళు నిలబడుతూ ఉన్నాయి. ఎటువంటి కార్యక్రమానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మా మీద దయ ఉంచి దానికి మట్టి తొలిచే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాము.